పల్లె పండుగ పేరుతో ఉపాధి హామీ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో సిమెంట్ రోడ్లు నిర్మాణం చేస్తామని చెప్పి రెండు నెలల కిందట పల్లె పండుగ పేరుతో రాష్ట్ర ప్రభుత్వం అన్ని చోట్ల పండగ వారోత్సవాలు చేసింది కానీ ఎక్కడా సిమెంట్ రోడ్డు నిర్మాణం చేసినట్లు మాకు కనిపించడం లేదు ముఖ్యంగా ఉమ్మడి అనంతపురం జిల్లాలోనే పెద్ద పండుగగా పేరుగా ఈ మండంలో కూడా పల్లె పండుగ పేరుతో రెండు నెలల కిందట మంత్రి సత్యకుమార్ గారి అధ్యక్షతన ఇక్కడ పెద్ద ఎత్తున ఈ పల్లె పండుగ కార్యక్రమం చేయడం జరిగింది ఆ రోజు మేము ఇక్కడ చాలా చోట్ల మూడు కోట్ల రూపాయలతో ఉదుగు సిమెంట్ సిమెంట్లో నిర్మాణం చేపడతామని చెప్పి ఆ రోజు సత్యకుమార్ గారు ఈ పల్లె పండుగ కార్యక్రమం సందర్భంగా ఆ రోజు తెలియజేయడం జరిగింది అయితే అందుకు భిన్నంగా ఈ కార్యక్రమం జరిగి రెండు నెలలు అవుతున్నా కూడా నేటికి ముదుగు ఎక్కడ ఒక్క మీటర్ సిమెంట్ రోడ్డు కూడా వేయన దాఖలాలు కనిపించడం లేదు కాబట్టి ముఖ్యంగా ముదుగు పట్టంలో కూడా అరవై ఐదు లక్షలతో ఆ రోజు పనులు చేస్తామని చెప్పి నిధులు కూడా మంజూరు చేస్తామని చెప్పడం జరిగింది ఈ నేపథ్యంలో ఈ కార్యక్రమం శ్రీకారం చుట్టి రెండు నెలలు అవుతున్న నేటికీ మండలంలో ఎక్కడా సిమెంట్ రోడ్లు నిర్మించిన దాఖలాలు లేవు ఈ నేపథ్యంలో మేము సిపిఐ బాట ఈ కార్యక్రమాన్ని పునః ప్రారంభించాలని ఈ సిమెంట్ రోడ్డు నిర్మించాలని చెప్పి మేము పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము ఈ నేపథ్యంలో ఈరోజు సిమెంట్ రోడ్డు నిర్మించాలని ఈ ఉపాధి హామీ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ కార్యక్రమంలో భాగంగా ముదిగు మండలం కూడా ఈ కార్యక్రమాన్ని త్వరితగతిన చేయాలని చెప్పి మేము సిపిఐ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ అదేవిధంగా ఈ ముదిగుప్పు మండల పరిషత్ అధికారి గారికి కూడా ఇక్కడ సిపిఐ పార్టీ తరఫున వినతిపత్రం ఇవ్వడానికి ఇక్కడికి రావడం జరిగింది కాబట్టి ఎన్డీఏ ప్రభుత్వం తక్షణమే ముదుగు మండలలో కూడా ఈ ఉపాధి హామీ పథకం ద్వారా సిమెంట్ రోడ్డు నిర్మాణాన్ని చేపట్టాలని చెప్పి మేము కోరుతున్నాం ముఖ్యంగా తెలియజేయడం ఏమంటే ముదుగు మండలంలో ఎన్డీఏ కూటమి నాయకుల అనేకత వల్లనే ఇక్కడ అభివృద్ధి పనులు జరగడం లేదని చెప్పి మేము తెలియజేస్తున్నాం కాబట్టి ఇప్పటికైనా కూడా ఈ ఎన్డీఏ కూటమి నాయకులు వర్గ విభేదాలను పక్కన పెట్టి మండలంలో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం ముఖ్యంగా ఈ పల్లె పండుగ పేరుతో ముదిగ్ మండల్లో ప్రారంభించిన ఈ ఉపాధి హామీ పథకం ద్వారా సిమెంట్ లోడ్ నిర్మాణాన్ని కూడా ఈ అధికారులు అయితేనేమి ఎన్డీఏ కూటమి అయితేనేమి తక్షణమే స్పందించి మండలంలో సిమెంట్ లోడ్లు నిర్మించాలని చెప్పేసి మేము మరొకసారి తెలియజేస్తున్నాం జై కామ్రేడ్ జై కామరేడ్ చెప్పారు కానీ రోజులు మిగతా మండలు చేశారు ఇక్కడ ఎందుకు చేయకపోతే తొందరగా చేయాలి చేయిస్తాను తొందరగా చేయిస్తాను అనేది ఎస్టిమేట్స్ అంటున్నారు కొద్దిగా తొందరగా చేస్తాను కూట నాయకులు అనే కాల్ కూడా సార్ మాట్లాడండి సార్ మాట్లాడతారు సార్ అవును అదే అండి మొదలు పెట్టలేదు కానీ సత్తు కూడా నేను ఏడానికి అంటే అది కూడా ఉంది కాంట్రాక్టర్లు కూడా అంత నేను చెప్పాను నేనేస్తాను నేను నా దగ్గర ఉండేసాను అవునా సార్ కొంచెం వాడిపోయి అరే కొంచెం మీ బయట చెప్పుకోలేదు రెండు దాని మీద ఆల్రెడీ రెండుసార్లు పై చేస్తాం మేము పిల్లెషన్ కావాలని కూడా ఏం చేస్తాం ఇక్కడ రాజకీయ ఇచ్చి చేద్దాం ఓకే సార్